పంచభూతాలు అంటే ఏంది?
పంచభూతాలు మన పిల్లులు పుడిచేది, మన శవాలు ఎత్తేది, ఆ కిడ్నీలు అమ్మ అదంతా పోతుంది.
సరేలే, అవి వదిలే కానీ ఎక్కాలు చెప్పు మచ్చా. రెండో ఎక్కం చెప్పా.
ఒకటి, రెండు, మూడు.
రెండో ఎక్కం, రెండో ఎక్కం, రెండు ఒకట్ల రెండు.
రెండు ఒకట్ల రెండు, రెండు మూడు ఆరు, రెండు మూడు 12, మూడు ఆరులు 18, నాలుగు ఆరులు 16. మాకు వచ్చి 10, 10, లేకపోతే గీత గత ఆరులు.
ఆ? చెప్పు, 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 చెప్పు. అదే చెప్పు కొండ.
ఇంకా చెప్పలే నన్ను అంతే.
చెప్పు, చెప్పు, చెప్పు. ఫ్లాష్ లైట్ కూడా వేసినా చెప్పు.
అంతే. 10 ఒకట్ల 10, 10 రెండుల 20.
సరే, ఏ సంవత్సరం ఇదే?
మా ఈ సంవత్సరం 28.
ఇది ఏ సంవత్సరం?
ఈ సంవత్సరం 21, 2022, 2020, 2020, 2025. దానిలో మనకు కలిసింది అంటే మనకి ఏదో సహాయం చేసేట్టుకుంటే ఈమను.
అట్ట కాదు, ఏ సంవత్సరం ఇది?
ఐదో సంవత్సరం.
ఐదో సంవత్సరం. ఏ నెల?
ఐదో నెల. మనం ఇటు పోదామా, పోయేద్దామా?
ఆహా, ఏ నెల ఇది?
ఐదో నెల.
నెల పేరు చెప్పు.
2025.
నెల, నెల జనవరి, ఫిబ్రవరి, జనవరి.
జనవరి, మార్చి? జనవరి, జనవరి.
సరే అయితే. వారాల పేరు చెప్పు మచ్చా. ఆదివారం, సోమవారం అని చెప్పా.
ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం.
ఆదివారం ఎప్పుడు వస్తుంది మామూలుగా?
7 రోజులు వస్తుంది.
ఆదివారం ఎప్పుడు వస్తుంది?
7 రోజులు.
7 రోజులకు వస్తుంది. సరే, సరే అయితే. ఫ్రెండ్స్, ఇక్కడ కొండయ్య ఉన్నాడు. ఇదో చూడు ఎంత గ్లామర్గా ఉన్నాడు అంటే.
నాకేం బల్లి అని వాడు దాకా బైక్ వదులుతా చాలు.
ఇదో చూడండి.
వదులుతావా?
అది మన రాష్ట్రం పేరు ఏం పేరు మచ్చా?
మన రాష్ట్రం తొట్టంబేడు.
Okay, okay. మన దేశం పేరా?
తెలుగుదేశం.
ఆహా. మన ముఖ్యమంత్రి పేరా?
చంద్రబాబు.
మన ప్రధానమంత్రి పేరా?
జగను. మనకు వాళ్ళు ఎంత ఇస్తారు డబ్బు అంటే, మన పేదవాళ్ళకి ఇల్లు కట్టించాలి.
నీకు ఇల్లు కాదు, నీకు ఇంకేదో కట్టించాలా?
నాకేం కట్టించా బిల్లా? నాకు మందు ఏం బల్లి, మందు కూడా ఇయ్యాలా? ఆహా. మాకు ఇల్లు కట్ట, మాకు వానలు లేవు, వానలు వస్తాయి.
వానలు లేవా? కాదు నువ్వు మాట్లాడేదా?
ఇల్లు, మాకు ఇల్లు కూరుతుంది.
ఇల్లు కూరుతున్నదా? ఊరుస్తుందా, కూరుతుందా?
ఊరుస్తున్నది.
మరి కూరుతుంది అంటున్నావే?
అది ఎట్ట కట్టించమని అట, నాకు సకం చేయమనట.
ఎవరిని?
నాకు ఆయన చంద్రబాబు సార్.
సరే, మందు తగ్గించాడు చాలదా?
మందు తగ్గించాడు. ఆ తాగి ఇప్పుడు చాలా మంది చచ్చిపోతున్నారు.
మరి నువ్వు చావలేదా?
మనం చావాలంటే మన <laughs> దాని తగ్గ మనం తాగతలు తింటున్నాము. అంతే.
అన్ని డ్రామాలు ఆడతావు నువ్వు.
అంతే.
సరేలే.
ఇదో ఓడి వీటు, ఇంకోటి వీటు, ఓడి చిన్న చిన్న.
అట్టు కాదు, అట్టు కాదు. సరేగానే గ్రహాలు ఎన్ని?
గ్రాహకాల కంటే మన గ్రాహకాలకి ఈ గ్రాహకాలు మన, ఏయ్, ఎక్కడికి?
రే, ఇక మొన్న. గ్రహాలు ఎన్ని?
మన ఇది ప్రపంచం.
గ్రహాలు ఎన్ని?
గ్రహాలు అంటే మన ఇదే. ఏంటంటే మన దేశం అంతా తిరిగేది.
గ్రహం అంటే?
అంతే.
పంచభూతాలంటే?
పంచభూతాలు అంటే మన ఫీల్డ్ మందులు తిరుగుతూ ఉంటారు జనాలు. అవి.
కాదురా, పంచభూతాలు.
పంచభూతాలు మన తెలవు.
భూతాలంటే?
నేను ముందు తెలుసుకున్నా.
అదే, పంచభూతాలంటే ఏంది?
అది ఎంతో మనకు తెలియదు George.
నువ్వేదో చెప్పిన పీనుగుల మీద తిరిగేది.
అవి మన పైకి అట్లా వస్తాయి.
అయ్యే పంచభూతాలంటే.
పందులు, పందులు కుత్తలు వస్తాయి.
పంచభూతాలంటే అయ్యి.
ఊ, ఊ అంట. ఆ, లా, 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 అట్లా, లా.
సరే, వీడియో తీయలేదు.